శుభోదయం. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య భాగం సురే విష్ణవే నమః. ఈనాటి విశేషం aamala ekadashi. అలాగే ఉభయ గోదావరి తీర ప్రాంత వాసులకు కోరుకొండ తీర్థం ఒక విశేషమైనటువంటి తీర్థం, పండుగ, ఉత్సవం. ఈరోజు కోరుకొండలో వెలిసిన నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం, రథోత్సవం పరమాద్భుతంగా ఈరోజు నిర్వహింపబడతాయి. ఈ ఏకాదశికి aamala ekadashi అన్న పేరు రావడంలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రయోజనం కూడా ఉంది. ఈనాటి విశేషం ఏకాదశి వ్రతం. ఈ రోజున చిత్రరథస్వామి స్వామిని అర్చించాడు అని చెబుతారు పెద్దలు. చిత్రరథుడు అనే గంధర్వుడు శ్రీమన్నారాయణమూర్తిని సేవించాడు అని మన పురాణాలు చెబుతాయి. విశేషించి ఈ రోజున కోరుకొండ ఉత్సవ కాలానికి, కోరుకొండ తీర్థానికి కోడిగుడ్డంత అని మామిడికాయలకు సంబంధించి ఒక సామెతని తెలుగువారు వాడుతూ ఉంటారు. ఈ సామెత మామిడికాయలకు సంబంధించి రాబోయే కాలమంతా కూడా మామిడి పళ్ళ కాలం కదా, వసంత ఋతువు రాబోతుంది కదా, ఆ సందర్భంగా ఈ వాక్యాల్ని మన వాళ్ళు చెబుతూ ఉంటారు. ఈ ఏకాదశి నాడు ఉసిరికలను మళ్ళీ మనం ప్రత్యేకంగా వినియోగించాలి. కార్తీక మాసంలో ఉసిరికలు బాగా లభిస్తాయి కాబట్టి అక్కడ మనం aamala ekadashi అన్న పేరిట ఉసిరిక వృక్షాన్ని పూజించాం. ఆమలకి వృక్షే జనార్దన శ్రీమన్నారాయణమూర్తిని సేవించుకున్నాం. ఈ రోజున కూడా మళ్ళీ ఉసిరిక వృక్షాన్ని పూజించాలి, ఉసిరిక చెట్లను నాటాలి. ఏదో ఒక విధంగా ఉసిరికని మనం దానం చేయడం, భోజన పదార్థాలలో వినియోగించడం, ప్రచారంలోకి తీసుకురావడం చేయాలి అంటుంది సంప్రదాయం. వ్రతం ఏకాదశి కనుక ఈ రోజున మనం ఉపవాసం ఉంటాం కనుక ఆమలకి ఏకాదశిని ఉసిరిక వృక్షాలను నాటే విధంగా వినియోగిద్దాం. ఏమండోయ్, వర్షాకాలంలో చెట్లు నాటితే నాటుకుంటాయి, ఇది మరి వర్షాకాలం కాదే అనుకుంటే నాటిన వృక్షాలను సంరక్షించే నిమిత్తమై ఏకాదశికి ముందు నవమి తిథి ఆ రోజున చెట్లను కాపాడుకోవాలి అనే దీక్షను స్వీకరించాం కదా, అందులో ఒకటి ఈ రోజున ప్రత్యేకంగా ఈ ఉసిరిక వృక్షాలను సంరక్షించుకోవాలి అనే దీక్ష తీసుకోవడం. మన పండుగలన్నీ కూడా ప్రకృతికి, సంప్రదాయానికి, సహజత్వానికి దగ్గరగా ఉంటాయి. ప్రతి పండగ వెనక ఒక నేపథ్యం ఉంటుంది. ఉసిరికలు 6 రుచులను కలిగి ఉంటాయి. తీపి, పులుపు, కారం, చేదు, వగరు. ఈ ఐదింటికి ఉప్పు కలిపితే 6 రుచులు, షడ్రుచులు అని పేరు.
ఈ ఉసిరికాయని గమనించినట్లయితే దీనికి సీతఫలి అని పేరు. త్రిఫల అనే చూర్ణాన్ని మనం వినియోగిస్తూ ఉంటాం. వాత, పిత్త, శ్లేష్మములు అనబడే మూడు వ్యతిరేక ప్రకృతులను నియంత్రించే నిమిత్తమై మనం త్రిఫలని వాడుతూ ఉంటాం. ఇది విశేషం. పులుపు, తీపి, కారం, చేదు, వగరు జీవితంలో అన్ని రుచులు ఉండాలి. అన్నింటినీ కలగలుపుకుంటేనే వచ్చేది ఆనందం. పండుగ ఉగాది నాడు ఏ విధంగానైతే మనం షడ్రుచులతో ఉగాది పచ్చడి చేసుకుంటామో అలాంటి పచ్చడిని ఒక్క ఉసిరి పండుగలోనే గమనించవచ్చు. ఈ భూగోళం అంతా కూడా ఉసిరిక ఆకారంలో ఉంటుంది. గీతలుంటాయి, అక్షాంశ రేఖాంశముల వలె ఇరువైపులా ఉబ్బెత్తులుగా కొమ్ములు వస్తాయి. ఉసిరికని కొరికి ఆ పిమ్మట గ్లాసు నీళ్లు తాగితే నోరు తీయగా అవుతుంది. ఉసిరికని అలాగే కొరికితే ముందు వగరు, కాసేపు అయ్యాక పులుపు, ఆ పిమ్మట చేదు, అన్ని రుచులు ఉసిరికలా ఉంటాయి. ఉసిరిక తింటే దానికి వీర్య ఫలి అని చెప్పుకున్నాం కదా పేరు. సంతానం కానటువంటి వారికి, సంతానం ఆలస్యంగా ఉంది అవుతుంది అనేటటువంటి వారికి, జీర్ణశక్తి, శరీరంలో రక్త సంబంధితమైన దోషాలు ఉన్నాయి అనుకునేటటువంటి వారికి ఉసిరికతో ఒక పదార్థం తయారు చేస్తారు. ఉసిరిక ముక్కలను నిమ్మరసంలో నానబెట్టి నీడన ఆరబెట్టుకోవాలి. దానిని భోజనం చేసిన తర్వాత ఒక్క పలుకు వలె ఈ ఎండిపోయిన ఉసిరిక కాయ ముక్కని నోట్లో వేసుకోవాలి. అందువల్ల జీర్ణశక్తి వృద్ధి పొందుతుంది. అలాగే ఉసిరికతో బెల్లం పానకాన్ని సిద్ధం చేసి లేదా పంచదార పానకాన్ని సిద్ధం చేసి ఉడకబెట్టినటువంటి ఈ ఉసిరిక ముక్కలను అందులో వెయ్యాలి. దానివలన ఉసిరికాయతో చేసినటువంటి పదార్థం మనకు సిద్ధమవుతుంది. దాన్ని మనం ఉదయము సాయంత్రము ఒక 5 ml చెంచా స్పూన్ చొప్పున సేవిస్తే మనలో కులోమరసం వృద్ధి పొందుతుంది, జీర్ణశక్తి పెంపొందింపబడుతుంది, చక్కటి సుఖనిద్ర వస్తుంది, ఆరోగ్యం చేకూరుతుంది. సకల విధాలైన వ్యాధులకు ఉసిరిక దివ్యమైన ఔషధం కనుక ఉసిరికను ఇలా మనం జీవితంలో వినియోగించాలి. 24 ఏకాదశులలో ఇది aamala ekadashi. కార్తీక మాసంలో ఎలా వినియోగించామో అలాగే ఫాల్గుణ మాసంలో కూడా ఉసిరికను వినియోగించాలి. ముందుగా ఉసిరిక వృక్షాలను సంరక్షించేటటువంటి నిర్ణయం తీసుకోవాలి. ఇది ఈనాటి విశేషం. కోరుకొండ క్షేత్రంలో నరసింహస్వామి వారి సమక్షంలో పరమాద్భుతంగా ఉత్సవం నిర్వహింపబడుతుంది. దాన్ని మనం కోరుకొండ తీర్థం అంటాం. తరింపజేసేది తీర్థము అని అర్థం. ఇవి సంక్షిప్తంగా ఈనాటి విశేష అంశాలు. స్వామి అనుగ్రహంతో మనమందరం ఆనందంగా ఆరోగ్యంగా ఉందాం అని కోరుకుంటూ శుభమస్తు.